హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం అండి. మన నాగా డివోషనల్ బ్లాగ్స్కి స్వాగతం అండి. మనం ఈరోజు ఈ వీడియోలో విజ్ఞాన విశేషములలో కలియుగ ఋషులు గురించి, ఋషి జ్ఞానార్జనలో అత్యున్నత స్థితికి చేరిన సాధకుడు అనే విషయాలు ఆ విషయం తెలుసుకుందామండి. కృతయుగం, త్రేతాయుగము మరియు ద్వాపరయుగములలో దేవర్షులు, బ్రహ్మర్షులు, రాజర్షులు, ఋషులు ఉన్న విషయము అందరికీ తెలిసినదే. కలియుగంలోనున్న ఋషుల గురించి తెలుసుకోవడం చాలా ముఖ్యము. వారి ప్రబోధములు మానవాళికి ఎంతో మేలు చేశాయి. కానీ వారందరినీ గురించి ఒక్కచోట చదివే అవకాశం లేదు. కావున కొంతమంది ఋషులు మరియు వారి ప్రబోధములు సంక్షిప్తంగా ఈ పుస్తకంలో పొందపరచబడినది. అవి చదివి వారి వారి బోధనలు పాటిస్తారని ఈ పుస్తకం రూపొందించిన వారి ఆశ. శ్రీకృష్ణ భగవానుడు పరమపదించిన నాడే కలియుగం ప్రారంభమైనది. ఆ రోజు మేషరాశిలో సప్తగ్రహ కూటమి ఏర్పడింది. ప్రమా ప్రమాదినామ సంవత్సరం ప్రథమ మాసం ప్రథమ దివసాన రెండు గంటల ఇరవై ఏడు నిమిషములు ముప్పై నిమిషములు నిమిష నిమిషములు ముప్పై నిమిషముల మధ్య కలియుగం ప్రారంభమైనది. కలియుగం కలియుగం ప్రారంభమై ఈ శార్వరీనామ సంవత్సరమునకు ఐదు వేల డెబ్బై ఆరు సంవత్సరములు అయినదని ఒక లెక్క. కలియుగము మొత్తము కాలము నాలుగు లక్షల ముప్పై రెండు వేల సంవత్సరములటండి. మనం ఇంకా ప్రథమ పాదంలోనే ఉన్నాము. నాలుగు లక్షల ముప్పై రెండు వేల సంవత్సరములకు ఒకసారి ఏడు గ్రహములు కలుస్తాయి. నాలుగు లక్షల ముప్పై రెండు వేల సంవత్సరముల కాలము ఒక యుగముగా పరిగణింపబడినది. ఒక యుగముగా పరిగణింపబడిందట. కృతయుగము లేక సత్యయుగము లేక త్రేతాయుగము, ద్వాపరయుగము మరియు కలియుగము అను నాలుగు యుగములు ఉన్నవి. రెండు కలియుగముల కాలము ద్వాపరయుగము, మూడు కలియుగముల కాలము త్రేతాయుగము, నాలుగు కలియుగములు కాలము కృతయుగము లేక సత్యయుగము. నాలుగు నాలుగు యుగముల కాలము నాలుగు లక్షల ముప్పై రెండు వేల సంవత్సరములు. చతుర్యుగము లేక మహాయుగము. డెబ్బై రెండు మహాయుగముల కాలమును మన్వంతరము మన్వంతరముగా పిలువబడుచున్నది.
డెబ్బై రెండు మహాయుగాల్ని కలిపి ఒక మన్వంతరముగా పిలువబడుచున్నదటండి. అట్టి పద్నాలుగు మన్వంతరముల కాలము రాత్రులు రాత్రులు కలుపుకోకుండా బ్రహ్మదేవునికి ఒక రోజుగా తెలుపబడినది. అనగా వెయ్యి మహాయుగములు అనగా నాలుగు లక్షల ముప్పై రెండు కోట్లండి. నాలుగు లక్షల ముప్పై రెండు కోట్ల సంవత్సరములు ఒక కల్పముగా పిలువబడుచున్నది. బ్రహ్మదేవునికి రాత్రి పగలు చేరిన ఒక రోజు ఎనిమిది వందల అరవై నాలుగు కోట్ల సంవత్సరములతో సమానము. అదటండి, బ్రహ్మదేవునికి రాత్రి పగలు చేరిన ఒక రోజు ఆయనకి ఎనిమిది వందల అరవై నాలుగు కోట్ల సంవత్సరములతో సమానమటండి. పైన చూపిన సంఖ్యల యొక్క మొత్తము తొమ్మిది సంఖ్య వస్తుంది. ఈ సంఖ్యను బ్రహ్మ సంఖ్య లేక పూర్ణ సంఖ్య అంటారు. ఈ తొమ్మిది సంఖ్యకు హిందూ ధర్మంలో చాలా ప్రాముఖ్యత ఉన్నది. ఉదాహరణకు నవరత్నాలు, నవగ్రహాలు, నవరంధ్రాలు, నవరాత్రులు, నవమాసములు. మహాభారతములో అధ్యాయములు పద్దెనిమిది. కురుక్షేత్ర యుద్ధము జరిగినది పద్దెనిమిది రోజులు. ఆ యుద్ధంలో పాల్గొన్న సైనికుల సంఖ్య సంఖ్య పద్దెనిమిది అక్షోహిణులు. పురాణములు పద్దెనిమిది. వీటి వీటన్నిటి మొత్తము తొమ్మిది అని చెప్పారండి. అదండి. కలియుగంలో కొందరు ప్రసిద్ధ ఋషులు ఉన్నారండి. ఎవరు? గౌతమ బుద్ధుడు, జగద్గురు ఆదిశంకరాచార్యులు, శ్రీరామకృష్ణ పరమహంస, స్వామి వివేకానంద, పరమహంస యోగానంద, షిరిడి సాయిబాబా, శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి, శ్రీ రాఘవేంద్ర స్వామి, శ్రీ రమణ మహర్షి, శ్రీ భగవాన్ శ్రీ వెంకయ్య స్వామి. ఈ పది మంది కలియుగంలో ఉన్న ప్రసిద్ధ ఋషులటండి. మన కలియుగంలో ఉన్న ప్రసిద్ధ ఋషులు ఇవండి. వీళ్ళ గురించి రోజు ఒక్కొక్క ఒక్కొక్కరి గురించి ఒక్కొక్క వీడియో చేసుకుందామండి. ఇదండి కలియుగ ఋషుల గురించి మనము క్లుప్తంగా ముందు తెలుసుకున్నాము. రేపటి నుంచి ఒక్కొక్కరి గురించి ఒక్కొక్క తెలుసుకుందామండి. ఇదండి వీడియో. అందరూ వీడియోని ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అందరికీ ధన్యవాదములు. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. లోకా సమస్త సుఖినో భవంతు.